MP kesineni nani వివాదాస్పద వ్యాఖ్యలు, సంచలన వ్యాఖ్యలు, హాస్యాస్పద వ్యాఖ్యలు చేశారు. సర్పాల తిరుపతిరావు వీరప్పనవడు, బూడిద తవ్వడు, ఇసుక తోడడు, మట్టి తోడడు అని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మీకు సేవ చేసుకుంటూ మీకు తోడుగా ఉంటాడు, సన్నాల నందిగామ నుంచి రాలేదు, మైలవరం నుంచి వచ్చాడంటూ చురకలంటించారు. పక్కా లోకలని ప్రజలు పిలుస్తున్నారని వసంతను ఎద్దేవా చేశారు.
కుటుంబంలో పుట్టి, మీ అందరి మధ్యలో పుట్టి, మీ అందరి మధ్యలో పెరిగి మీతో పాటు తిరిగినటువంటి వ్యక్తి పక్కా లోకల్ ఇక్కడ పంపించారు. ఇవాళ మీరందరూ గెలిపించుకుంటారా? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, పేదవారు, ఏ కులంలో ఉన్నా సరే పేదవారందరూ కూడా ఇవాళ తిరుపతిరావు మాకు కావాలి, మైలవరం ఎమ్మెల్యే చేసుకుని మేము తిరుపతిరావును ఆదరిస్తామని చెప్తున్నారు. నిజమా కాదా?